ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా వచ్చే అర్జీల పట్ల ప్రత్యేక దృష్టి సారించి ఆ అర్జీలకు పరిష్కార మార్గం చూపడం జరుగుతుందని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తెలియజేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని టీడీపీ క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. ప్రజల నుంచి 65 అర్జీలను స్వీకరించారు. ఇక నుంచి ప్రతి శుక్రవారం గ్రీవెన్స్ డే నిర్వహించి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుసుకుంటానని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఎలాంటి సమస్య ఉన్నా తనకు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇంతకు ముందు వరకు వెనస్డే పెడుతున్న గ్రీవెన్స్ ని ఇక నుంచి ప్రతి శుక్రవారం సూళ్లూరుపేట నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ పార్టీ కార్యాలయంలో మనకు గ్రీవెన్స్ జరగబోతుంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ప్రజలు సమస్యలు తెలుసుకుంటూ వాటికి పరిష్కారం చూపించమని ప్రజాప్రతినిధులతో కలిసి గ్రీవెన్స్ ప్రతి శుక్రవారం, ప్రతి వారం గ్రీవెన్స్ ఏర్పాటు చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం పార్టీ కార్యాలయంలో గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజల సమస్యల్ని తెలుసుకునే దిశగా మేము కూడా పనిచేస్తున్నాం. ప్రజల సమస్యలు వచ్చిన గ్రీవెన్స్ ని ఈ నెక్స్ట్ వీక్ అంతా అవి మాక్సిమం సాల్వ్ అయ్యేలాగా ప్రయత్నాలు చేస్తున్నాం. కొన్ని సాల్వ్ అవ్వనివి ఏమన్నా ఉంటే దానికి కారణాలు కూడా మనం మెన్షన్ చేసి తర్వాత వారంలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా వారి వారి సమస్యల్ని ప్రతి శుక్రవారం గ్రీవెన్స్ రూపంలో తీసుకొస్తే వాటిని వీలైనంత తొందరగా సాల్వ్ చేస్తాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అలాగే సంక్షేమ పథకాలే కాకుండా ప్రజల సమస్యలు కూడా తెలుసుకుంటూ ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు త్వరగా పరిష్కరించాలని మాకు ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా మనం ఇంక నుంచి ప్రతి శుక్రవారం కూడా గ్రీవెన్స్ ఏర్పాటు చేసి మధ్యాహ్నం కార్యకర్తలతో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
JEE Main 2025 session 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. 8 రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ 1 నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.